ఎక్స్పెరిమెంట్ లాగా ఒక ఎకరము వాడాను. దాని తర్వాత రిజల్ట్ మంచి వచ్చింది, రెండు ఎకరాలు వాడాను. ఈసారి మాత్రము నాకున్న పన్నెండు ఎకరాల ఆ, పత్తి చేనులో నేను ఎఫ్ ట్వంటీని వాడాను ఫస్ట్ టైం. ఫస్ట్ నేను సారలేసి పత్తి పెట్టేటప్పుడు మాత్రం ఒక డిఏపి బ్యాగ్ని సాలల్లో పోసి పత్తి పెట్టాను. దాని తర్వాత ఫస్ట్ డోస్గా ఎఫ్ ట్వంటీని రెండు బ్యాగులు ఒక యూరియా తీసుకొని దానికి ఆ, అంటే ఎరువుగా వాడడం జరిగింది. చూడండి, నా క్రాపు ఎంత మంచిగా ఉంది, ఏపుగా ఎదిగింది. తర్వాత మీరు చూస్తున్నారు, నేను ఇప్పటివరకు ఏ ఎటువంటి మందులు వాడలేదు, ఇది ఒక్కటే ఎఫ్ ట్వంటీ వాడాను. ఇంకా బ్రాంచెస్ అనేది చాలా అభివృద్ధి చెందుతాయి. మళ్ళా దాని యొక్క వేరు వ్యవస్థ అనేది కూడా బాగా అభివృద్ధి చెందుతుంది. చూడండి, మే నేనేమో ఒక ఇంటర్వ్యూ ఇచ్చేవాడిని కాదు, నా సొంత నేను ఒక వ్యవసాయదారుణ్ణి, వ్యవసాయ కుటుంబంలో పుట్టాను, వ్యవసాయదారుని. నా యొక్క సొంత ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, చాలా మంచిగా ఉంది. నాకు వేరే వాళ్ళ క్రాప్ చూస్తే నాకైతే చాలా ఆనందం అనిపిస్తుంది. ఇంత వర్షాలు ఉన్నా కూడా నేను ఇంత మంచి క్రాప్లో ఇప్పుడు హ్యాపీగా అనిపిస్తుంది. మీరు ఇప్పుడు నాకు చుట్టుపక్కల నా పక్కన వ్యవసాయం చేసే వాళ్ళు, సార్ మీరు ఏం వాడారు, మీరు ఎటువంటి మందులు వాడారు, ఎటువంటి ఆ, ఎరువులు వాడారు నాకు చెప్పండి అని చాలా మంది అంటున్నారు. మీరు వచ్చి మీకు వాడాలనిపిస్తే ఒక్క ఎకరం వాడి చూడండి ఫస్ట్, మీకు అనుభవం వస్తుంది, దాని తర్వాత మీరే వాడతారు. Thank you అండి.
Thank you.